ఏకాక్షర స్వరూపుడైనటువంటి స్వామి, ఆకారరహితుడైనటువంటి స్వామి. మన సనాతన వేదధర్మములో, హైందవ ధర్మములో ఉన్న రహస్యం ఏమిటంటే ఆకారుడు నిరాకారుడు రెండూ కూడా చెబుతారు. అంటే భగవంతుని యొక్క పూర్ణత్వం అప్పుడే తెలుస్తుంది. అవును అన్నది ఉన్నదండి, కాదు అన్నది లేదు అంటే ఒక లేకపోవటం అనేది ఒక లోపం అవుతుంది. అందువల్ల చరము అచరము, జడము చైతన్యము, ఇలాగా ప్రతిదీ ద్వంద్వాత్మకమైనది కూడా భగవత్ స్వరూపం అని చెప్తారు. అలాగే ఏకాక్షరుడు అయినటువంటి వాడు, నిర్మలుడు, నిర్వికల్పుడైనటువంటి స్వామి, ఆకారశూన్యుడైనటువంటి స్వామి, ఓంకార రూపుడు, ఆమ్నాయ గర్భుడు, ఆయన గర్భంలో సకలామ్నాయములు సకలాక్షరాలు ఉన్నాయట. అటువంటి పురాణం అతి పురాతనుడు, ఏ ఏ ఏ యుగాలకు ప్రాక్తనముగా ఆయన స్వయంభువై ఆవిర్భవించాడో మహాగణాధిపతి, ఆయన యొక్క తత్వము ఇంతింత అని చెప్పడానికి ఆదిశేషుని వలన కూడా కాదు. అటువంటి మహాగణాధిపతి యొక్క తత్వము మనము అద్భుతంగా ఇవాళ మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఒకప్పుడు మీ అందరికీ తెలుసు ఇది, నేను కూడా చెప్పాను, కానీ ఇప్పుడు మళ్ళీ మనం చెప్పుకోవలసి ఉన్నది. దేవేంద్రలోకంలో దేవేంద్రుడు కొలువుకూటంలో కూర్చుని ఉన్నాడు. ఇలా చూస్తున్నాడట అందరి వైపు, ఎక్కడున్నాడా అని. ఎవరి కోసమో మన్మధుడి కోసం చూస్తున్నాడు. ఆ ఇక్కడున్నావా, నువ్వు చాలా ముఖ్యుడవయ్యా, నీకోసమే ఈ మధ్య వారం పది రోజుల నుంచి నీకోసమే చూస్తున్నాను అన్నాడు. అంటే ఎప్పుడైనా ప్రభువైన వాడు ఆ పని వచ్చినప్పుడే ఆ వ్యక్తి కోసం చూస్తాడట. ప్రయోజనాపేక్షితయా ప్రభూణాం ప్రాయశ్చలం గౌరవమాశ్రితేషు అన్నాడు కాళిదాసు. ప్రయోజనాన్ని బట్టి ప్రభువుల యొక్క గౌరవము ఆయా వ్యక్తుల యందు మారిపోతూ ఉంటుందట. ఎవడితో ఆ రోజు ఆ క్షణములో పని ఉందో నీకోసమే చూస్తున్నానయ్యా వారం రోజుల నుంచి అంటాడు. వాడు వారం నుంచి అక్కడే ఉన్నాడు పాపం, కానీ ఆయనకు పని ఈ క్షణంలో పడింది, అందుకని ఈ క్షణం ఆయన మీద పడింది చూపు. అలాంటిది ఏమిటయ్యా మహానుభావ, ఏమి నేనెందుకు మీకు గుర్తొచ్చాను అన్నాడు. ఏమీ లేదయ్యా, పరమేశ్వరుడు ఉన్నాడు కదా, మహా ఉగ్రమైన తపస్సులో లీనమై ఉన్నాడు ఆయన యుగాలుగా, ఆయన తపస్సును కొంచెం చెదరగొట్టి పుణ్యం కట్టుకోవాలి అన్నాడు.
బాబాబు పుణ్యమేమిటి, ఆయన కన్ను తెరిస్తే ఏమైపోతాను నేను, ప్రభు దేవేంద్ర నన్ను రక్షించు. ఏదో ఇట్లాంటి అట్లాంటి ఏదో మునుల తపస్సు చెడగొట్టడం అంటే నేను వెళ్ళి ఏదో మన్మథ బాణములు వేసి అక్కడ విజయవంతుణ్ణి అయితే కావచ్చునుగాక, సాక్షాత్తు పరమేశ్వరుడు ఆయన, ఆయనతో నేనేమి చెయ్యగలను, నన్ను రక్షించండి అన్నాడు. లేదయ్యా పర్వాలేదు, నీ ఒక్కడవే సమర్థుడవు దీనికి అని అన్నాడు.